మనకి 'శంకరాభరణం' సినిమా గనుక చూస్తే అందులో అంటే ఒక మోడ్రన్ మ్యూజిక్ అంటే కూడా మన మ్యూజిక్కే చాలా గొప్పది అని చెప్పేసి అర్థమైపోతుంది. ఆ! 'శంకరాభరణం' సినిమాలో.
Oh, very good, very good.
'Shankarabharanam' సినిమాలో మీరు చూసే ఉంటారు కదా! అసలు ఆ సాంగ్స్ ఇప్పటికి కూడా రీసెంట్‌గా చిన్న పిల్లలు పాడుతుంటే చూసాను వేరే స్కూల్‌లో. చిన్న పిల్లోడు శంకరా అని చెప్పి చేసాడు.
శంకరా నాద శరీరా పరా వేద విహారాహరా
నాద శరీరా వేద విహార జీవేశ్వర
జీవేశ్వరా శంకరా
శంకరా
నాద శరీరా పరా వేద విహారాహరా జీవేశ్వరా శంకరా.
విహార. అది
పాడేవాళ్ళు దమ్ముంది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అద్దరు పాడారు. మహాత్ముడు ఎవరెవరు అని పేరేంటి, డైరెక్టర్ గారు విశ్వనాథ్ గారు.
విశ్వనాథ్, విశ్వనాథ్ గారు.
ఇది టైంలోట. Then I was I think చాలా యంగ్, చదువుతున్నప్పుడు 7th ఏదో క్లాస్ 8th నాకు గుర్తులేదు. అప్పుడు ఎవరెవరు అనుకున్నారు నాకు సినిమా ఫీల్డ్లో వస్తానని తెలియదు నాకు.
హ్మ్.
ఇప్పుడు టాపిక్ అందరూ అనుకుంటారు. జనరల్గా ఏం తెలిసిన ఒక మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరకు వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో ప్రొడ్యూసర్ వచ్చారు, వస్తే ఆయన మంచి టేస్ట్ ఉందనుకో, అద్భుతం టేస్ట్ ఉందనుకో, టేస్ట్ ఉంటే సార్ ఇలా చేస్తే బాగుంటుంది సార్ సార్ ఈ మ్యూజిక్ డైరెక్టర్ మిగతా వాళ్ళు చెప్పిస్తారు ముందు నుంచే.
హ్మ్.
మ్యూజిక్ డైరెక్టర్లు వాడికి ఇష్టం ఉండి వాటిలో దమ్ము ఉందనుకో, చేద్దాం సార్ అంటారు. ఇప్పుడు ఏంటి అంత కీబోర్డ్తో పెట్టేసి అన్నీ చేయడం కాబట్టి ఎంత డీప్గా ఎవరు వెళ్ళరు. అంటే సార్ ఇప్పుడు జనరేషన్ ఎవడు వింటారు సార్, యూత్ సార్, యూత్కి మాసే కావాలంటారు.
వెళ్ళట్లేదు.
అంటే యూత్ అంత తక్కువగా అంచనా వేస్తున్నారా? సినిమా హిట్ అయినా ఫట్ అయినా యూతే.
అవును.
చాలామంది ఏంటంటే నాలుగు గోడల మధ్య చూసి యూత్ చెప్తున్నారు. యూత్ ఎంతమందిని కలిసావయ్యా నువ్వు?
అవును.
లక్షల మంది యంగ్స్టర్స్ ఉన్నారు. అందరి దగ్గరికి ఈ ట్యూన్ బాగుందా, ఈ ట్యూన్ బాగుందా, ఈ ట్యూన్ అప్పుడు వెళ్తున్నాడా? నాలుగు గోడల మధ్య ట్యూన్ చేసి ఇస్తారు. మనలో అందులోనే కొందరు అక్కడ అడ్డిస్తారు. అంటే ఏంటి, ఇది చాలు సార్. ఆయన కొంతమంది ముందు వస్తే వచ్చి రాగానే అదేదో పాట ఉంది పేరు చెప్తాడు, ఆ పాటలాగా వస్తే చేద్దాం సార్, ఈ పాటలాగా చేద్దాం, ఆ పాటలు ఈ పాటలు వేస్తే మ్యూజిక్ డైరెక్టర్ కాదు ఇంకా అదే కాపీ కొట్టి వేసేసుకోండి.
హ్మ్.
ఆ పాటలాగా ఏంది అది కాపీడ్ మ్యూజిక్ అయిపోతుందయ్యా.
అవును.
ఇప్పుడు చిరంజీవి గారు ఉన్నారయ్యా, చిరంజీవి గారు 10 మంది డూపులు ఉన్న చిరంజీవికి ఉన్న పేరు ఎవడికి రాదు.
అవును.
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాడేలాగా ఎంతోమంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. కానీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఎవడు అవ్వలేడు.
అంతే.
నేను ఫ్యాక్ట్ చెప్తున్నాను అలాగే, ఎందుకంటే కాపీడ్ ఎప్పుడు ఉండకూడదు. ఎక్కడెక్కడో హిట్ అయిపోయిందని అలాంటి ట్యూన్ చేస్తే ప్రజలు ఎంత ఏం వెర్రివాళ్ళు గారు. కొత్తదనం కావాలి. కొత్తదన్నప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ ఫ్రీడమ్ ఇచ్చేయాలి. సార్ మీరు ఇలా ఉంది సార్, ఇలా చేయండి, అలా చేయండి, మీకు ఫ్రీడమ్ ఇస్తున్నాం. మ్యూజిక్ డైరెక్టర్ నుంచి ఆల్మోస్ట్ బంధించిస్తారు. బంధించి అన్నీ వాళ్ళే. మరి ఇంక మ్యూజిక్ డైరెక్టర్ ఎందుకు, ఆయనకి ఇవ్వాలి. లేదు మీకు నచ్చలేదు, మ్యూజిక్ డైరెక్టర్ కెపాసిటీ లేదని తీసి ఇంకోటి పెట్టుకోండి. టెస్ట్ ఇంకో విషయం తెలిసిన, అన్నిటికీ టెస్టింగ్లు ఉన్నాయి, మ్యూజిక్ డైరెక్టర్ టెస్టింగ్ లేదు.
లేదా టెస్ట్ లేనప్పుడు ఎట్లా తీసుకుంటారు?
ఎవరో పెద్ద టెస్టింగ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నీకు సంగీతం అంటే మ్యూజిక్ నాలెడ్జ్ ఉందా, చేయగలవా అంటే ఇప్పుడు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ నాకు సంగీతం వచ్చినా రాకపోయినా నాకు కమ్యూనికేషన్ ఉండాలి, పిఆర్ఓ వర్క్ ఉండి ఇన్ఫ్లుయెన్స్ ఉందనుకో, నేను రప్పించి నువ్వే ప్రొడ్యూసర్ అనుకుందా, అన్నా నమస్తే అన్న, ఏంటి సినిమా తీస్తున్నట్ట, ఇంకేం చేద్దాం, బాగా బాగా క్లోజ్ కాంటాక్ట్స్ ఉండాలి. అయిన తర్వాత నేను చేయకపోయినా ఆఫర్ నేను తీసి ఇంకెవరితో చేయించుకొని మీకు ఇస్తాను. నీకు ఎవరికయ్యా, నీకు ఎవరు చేస్తే నీకెందుకు, నీకు కావాలి మంచి పీసు, ఏంటి కాన్సెప్ట్, ఇదా, ఎన్ని సాంగ్స్, ఓకే, వేరే వాళ్ళతో చర్చి తెచ్చిస్తే నీకు ఇంకొన్ని. ఇప్పుడు ఏం జరుగుతుంది తెలిసిన, డబ్బు నువ్వు పెట్టుకున్నావు అనుకో 10 lakhs 6 సాంగ్స్కి 5 సాంగ్స్కి, నువ్వు నిన్ను ఎవడో ఒక క్వశ్చన్ అడిగి, nobody will ask any single question. డబ్బులు మనం పెడుతున్నాం, డబ్బులు పెడితే కాన్సర్ట్ బాగుందన్న, చాలా బాగుంది, నేను పెట్టుకుంటాను అన్న దానికి, సార్ నేను పెట్టుకుంటా అంటే నన్ను ఎవడు అడగడు.
ఓకే.
డబ్బులు పెట్టకుండా ఓన్లీ విద్వత్ అంటే సంగీతం నేను ట్యూన్స్ ఇస్తానంటే 10 క్వశ్చన్లు, దాంట్లో ఎన్ని కాంపిటీషన్స్. నేను అన్నాను అలాంటి సినిమాలు నాకు ఎన్ని ఆఫర్లు మద్రాస్లో వచ్చాయి, కేరళలో వచ్చాయి, హైదరాబాద్లో వచ్చాయి. నేను మీ purely dedicated to music.
Okay.
Music పరంగా నాకు ఫ్రీడమ్ ఇవ్వండి చేస్తా, అంతే తప్ప నేను ఎదిరించి డబ్బులు ఇచ్చేవాడు అండి. I'm not a producer, నేను సరస్వతి పుత్రుని మ్యూజిక్ డైరెక్టర్. ప్రొడ్యూసర్స్ పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ ఉన్నారు కదా.
అవును.
అయితే ఒక ఇదేంటంటే సినిమా ఫీల్డ్లో ఇది లేదు. వెళ్ళి మామూలుగా ట్యూన్స్, నీ ట్యూన్స్ నేను తీసుకెళ్ళి నేను పాడి, లేకపోతే నా బదులు ఇంకోటి పాడతారు తెలుసా నీకు. కొందరు మ్యూజిక్ డైరెక్టర్స్ పాడలేరు కూడా, They cannot Singh.
okay.
అంటే నేను తప్పుగా అంటం లేదు, ఇంకెవరో పెట్టుకొని ఇంక ఎవరో లిరిక్స్, ఎవరో సింగర్, అది ఓకే అయితే నేను మ్యూజిక్ డైరెక్టర్. అది బై హిట్ అయిందనుకో నేను I will be the music director, top music director, top most ఉన్నారు. ఇప్పుడు నాకు తెలిసిన వాటిలో అంటే నాకు మరి అంటే ఇందులో ఎవరు నేను డిగ్రేడ్ చేయడం కాదు, నెంబర్ 1 నాలెడ్జ్ ఉన్నవాడు కీరవాణి గారు. నమస్కారం కీరవాణి సాహాబ్. అండ్ మన తమన్ తిరగలేదు, ఊపుతున్నాడు కదా, ఘంటసాల బ్యాక్గ్రౌండ్, ఘంటసాల వెంకటేశ్వర గారి తలక రిలేటివ్.
అవును. ఓకే.
ఆయన తమన్ మర్చిపోయాడు, తమన్ పేరు యాక్చువల్ సాయి.
ఓకే. సాయియా?
సాయి నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్.
అతను యాక్చువల్గా ఇదేంటి రిథమ్స్ ఎక్కువ వాయించాడు. ఆల్ ఆఫ్ ఎ సడన్ చూస్తే నేను మద్రాస్లో ఎప్పుడు చూస్తే తమ్మన్ అంటే ఎవర్రా తమ్మన్ తమ్మన్ అంటే ఇవేం ఊపుతున్నాడండి అప్పటి నుంచి
అంటే పేరు మార్చుకోవడం వల్ల కలిసి వచ్చింది ఆయనకి.
అని కొంత సెంటిమెంట్ ఉంటుంది, కొంత సెంటిమెంట్ వల్ల కూడా ఉంటుందని నేను కొంత నమ్ముతాను. అంటే అలాగని పేరు మార్చిస్తాను కదా, ఆయనలో విద్వత్తు లేకుండా స్టఫ్ లేకుండా.
అవును, విషయం ఉండాలి.
కానీ మరి నమ్మాలి అనుకుంటాం కొందరికి, అందరికీ అలా వస్తుంది కదా, పేరు మార్పు వల్ల కాదు.
అందరికి ఏది మార్చినా కానీ మనలో విషయం ఉండాలి.
ఇప్పుడు ఏఆర్ రెహమాన్ గారు ఉన్నారు. ఏఆర్ రెహమాన్ గారు యాక్చువల్ దిలీప్ అయిన మా తాతగారి ప్రోగ్రామ్స్కి మొత్తం మొదట ఆఫర్ ఇచ్చింది సినిమా కన్నా ముందు ఆయన దానికి వాయించాడు ఆయన.
అవును.
ఎవరు? దిలీప్ చిన్నప్పుడు. ఆ తర్వాత సినిమాలు దిలీప్ వీళ్ళందరూ మా ప్రోగ్రామ్స్లో వచ్చేవారు. తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఏఆర్ రెహమాన్ అల్లా రఖా రెహమాన్ అని పేరు పెట్టుకున్నాడు. మార్పు సినిమాలో ఉంటుంది. పేరు మార్చేసినంత మాత్రం కొంత గ్రహ బలం అంటారు, గ్రహ బలం బట్టే ఉంటుంది. సినిమాలో అయితే ఒక ఇది ఒకటి ఉంది, పేరు మార్చడం వల్ల ఆల్మోస్ట్ సినిమాలో పేరు మార్చిస్తారులే, అందరి పేర్లు మారిపోతాయి, ఏమి ఉండవు, యాజ్ స్టేజ్గా ఉండవు.
అవును. అవును.
అయితే ఏంటంటే అలాగా మన దేవిశ్రీ ప్రసాద్ గారు జెన్యున్, ఎప్పుడైనా జెన్యున్ ఉన్నారు, కొందరు లెక్క పెట్టి ఉన్నారు. ఇప్పుడు చాలామంది కొంతమంది వస్తున్నారు ఏంటంటే ఎలా అంటే కలగాపులగా అయిపోయేది. అన్నా నేను డబ్బులు పెడతానన్న, ఎంత డబ్బులు చెప్పు, దానికి ఎన్ని సాంగ్స్, నువ్వు ఎన్ని ఎన్ని ఎంత డబ్బులు, నేను 2 లక్షలు చేయని, 5 లక్షలు చేయని, 10 లక్షలు చేయని, దానికి డబ్బు నేను పెట్టుకుంటాను, నేనే మ్యూజిక్ డైరెక్టర్. బై ఛాన్స్ అది హిట్ అయిపోయింది అనుకో, నేను చేయకపోయినా, నాకు నాలెడ్జ్ లేకపోయినా ఎవరితో చేయిస్తా అంటే పిఆర్ఓ వర్క్ ఉండే తెలివితేటలు ఉండాలి, ఇక్కడ మ్యూజిక్ కాదు.
అవును.
ఇప్పుడు నేను చెప్తున్నాను. అలా ఎందుకంటే ఇది బిజినెస్. ఇప్పుడు ఏమంటే సినిమా ఇండస్ట్రీలో డే అండ్ నైట్ సెలబ్రిటీ అయిపోవాలని అందరికీ తపన ఉంటుంది. నిజమైన టాలెంటెడ్ ఉన్న వాళ్ళు ఎవరు గుర్తించడం లేదు, ఎందుకంటే వాళ్ళకి టెస్టింగ్ లేదు, ఏం లేదు. నేను అదే అనుకుంటున్నాను, ఎవరే
డబ్బులు ఇది పలుకుబడి ఉంటే చాలు.
పలుకుబడి డబ్బు. ఇప్పుడు వేషం అనుకో, వేషం అంటే చిన్న వేషం అంటే నువ్వు ఎంత రిక్వెస్ట్ చేస్తే ఏదో చేస్తే ఏదైనా కొంత ఇచ్చి ఉండాలి. అంటే వేషం అంటే నేను టాప్ హీరో సంగతి చెప్తాను లేదు, చిన్న వేషం నాకు అన్న నాకు చిన్న వేషం ఏంటంటే డైలాగ్ లేకపోతే నిల్చో పెట్టిస్తే చాలు అంటే చాలు, అయిపోయింది.
అవును. అవును.
డైలాగ్ చెప్పే టాలెంట్ ఉండాలి దానికి. బట్ సంగీతానికి పాడడానికి ఇప్పుడు హీరో అనుకో, హీరో కంపల్సరీగా ఆయన యాక్ట్ చేయాలి, డూప్ పెట్టి చేయడం కదా చిన్న చిన్న వేషాలకి.
అవును. అవును.
అలాగే పాట రికమెండేషన్ ఇప్పుడు నాకు అవకాశం ఇచ్చామనుకో, నేను పాడాలి కదా, ప్రూవ్ చేయాలి, పాడలేకపోతే ఎట్లా?
అవును.
అలాగే మ్యూజిక్ అయితే ఏంటంటే నేను చాలా చూశాను తమిళనాడులో కూడా, అంటే ఇక్కడ కూడా, అంటే అన్న దానికి అయ్యి ఖర్చు మీరు పెట్టేసుకోండి, ఆవిడ మీ మీ కంట్రిబ్యూషన్ ఎంత అంటే, అన్న సార్ ఎవడో సార్ కంట్రిబ్యూషన్ అంటే ఏంటంటే దానికి అయ్యే ఖర్చు మీరు పెట్టేసుకోండి అంటే, అదేంటి సార్ నేనంటే ఎన్ని చూసానంటే డబ్బు నీ చేతిలో డబ్బు ఉంటే నువ్వే మ్యూజిక్ నువ్వు కూడా అయిపోవచ్చు. ఎవడు అడుగుతున్నాడు, నువ్వు డబ్బు పెట్టావయ్యా, డబ్బు చేతిలో ఉంది చూస్తావు, నీకు పిఆర్ఓ వర్క్ బాగుండాలి. పిఆర్ఓ వర్క్ అంటే ఎవరిని ఒకటి ఏం చేస్తాడా అన్నీ చూసిన తర్వాత ఆయన ఫోన్ చేస్తున్నాడా చేస్తే అప్పుడు ఏం చేస్తారు అంటే, సార్ మీరు సినిమా తీస్తున్నట్టే అండి అంటే అవును నేను మ్యూజిక్ డైరెక్టర్, ఎంత మీ బడ్జెట్ అంటే, సార్ మీరు ఎంత అనుకుంటారంటే, ఏమయ్యా ఇద్దరు ముగ్గురు వచ్చారు, ఏదో 20,000 అంటున్నారు, 20 లక్షలు అంటున్నారు, ఇంకో 30 లక్షలు అంటే ఎన్ని సాంగ్స్ సార్ అంటే, మీకు 6 సాంగ్సే కదా సార్, కాన్సెప్ట్ చెప్పండి.
ఆ!
ఆహా డబ్బు విషయం మీరు ఒక్క పైసా ఇవ్వక్కర్లేదు సార్, వదిలేండి డబ్బు విషయం, మీరు don't bother about money, I will do it. మీకు నా కాన్సెప్ట్ చెప్పండి. ఒకటో సాంగ్ లవ్ సాంగ్, ఇంకో పేద సాంగ్, ఏదో మాస్ సాంగ్, ఇంకోటి ఏదో ఇదేంటి ఐటమ్ సాంగ్, ఏదో డ్యూయట్ సాంగ్ రాసేసుకుంటాం. మ్యూజిక్ తెలిసిన దగ్గరికి వెళ్ళి అన్న అన్న నమస్తే అన్న ఒక టీ చొక్క ఇచ్చి, వాడేంటి పాపం అంటే ఇప్పించాడు, డబ్బులు ఇచ్చాను చేసి అన్న 2000 జేబులో పెట్టేసి, ఏంటంటే ఉంచన్న ఏం లేదంటే యూట్యూబ్లో సాంగ్స్ చేస్తున్నానన్న, ఒక 6 సాంగ్స్ ఏదో చిన్నగా చేసుకుంటున్నానన్న, నాకు కొంచెం మంచిగా చేసేయండి, ఇంకా బాగా వస్తే ఇంకా డబ్బులు ఇస్తాను, ఇంకో 3000 ఎంత ఇస్తానన్నాడు. అరే ఫోన్లో అడిగాడు కదా ఫ్రెండ్లీగా అడిగాడు అంటే కాంట్రాక్ట్స్ అలా ఉంటాయి చాలామంది. వాడేంటి ఎవరినో సింగర్ని పెట్టి అని, ఈయనకి పిఆర్ఓ వర్క్ ఉంటుంది, సింగర్లు అన్నీ తెలిసి ఉంటాయి కదా, ఏ స్టూడియోకి వెళ్ళి అన్నీ చేసి ఇస్తుంటే అవుట్పుట్ ఇస్తాడనమాట.
హ్మ్.
నువ్వు తీసుకెళ్తావు ప్రొడ్యూసర్, సరే ఇచ్చేసాను. అంతకు మునుపు ఏమంటాడు, నాకు ఒక్క పైసా వద్దు సార్, నీకెందుకు నాకు నేను చేసి ఇస్తా అంటాడు. అయిపోయిన తర్వాత వింటాడు, ఎలాగుంది సార్ అంటాడు. ఓహ్ ఎరగదీసారా నువ్వు, ఏముందండి సరే ఏదో కష్టపడ్డాను సార్, చాలా 8 లక్షలు ఖర్చు, అప్పుడు డబ్బు చెప్తాడు. ఎవడా చేయడు. అది ఏంటంటే అది హిట్ అయిపోతే నీకు ఒక అసిస్టెంటు, అదే పాడడానికి ఒకడు ఉంటాడు, లిరిక్స్ అందించడానికి ఉంటాడు. రియల్గా music directors, real music directors అంటే చాలా తక్కువ మంది ఉన్నారు, అందుకే వాళ్ళకే పెద్ద పేరు వచ్చింది.
ఇప్పటివరకు మీరు ఎన్ని సాంగ్స్ కంపోజ్ చేశారు?
సాంగ్స్ సినిమా కన్నడ సింగర్ కన్నడ ఒకటి ఇప్పుడు అదేంటి ఇప్పుడు 6 ఫిలిమ్స్ కంపోజింగ్లో ఉన్నాయి.
హుహు.
ఆల్మోస్ట్ రిలీజ్ అయింది గురించి చెప్తాను. అంటే ఆల్బమ్స్ చాలా చేశాను, ఎక్కువగా మలయాళం ఎక్కువ చేశాను.
హ్మ్.
అందులో సుశీల గారు పాడారు, ఆమె గిన్నీస్ బుక్ రికార్డ్ వరల్డ్ రికార్డులో నా పాట కూడా ఉంది.
హుహు.
అది అంత అదృష్టం చూడు. సో అండ్ పెద్ద పెద్ద వాళ్ళు జయచంద్రన్, ఉన్నికృష్ణన్, ఉన్నిమీనన్, బాలకృష్ణన్ సంథింగ్ పాడారు. అండ్ ఇదేంటి ఒక కన్నడ సినిమాలో కూడా 6 పాటలు రాశాను. అందులో విలన్గా కూడా యాక్ట్ చేశాను. అంటే విలన్గా ఇప్పుడు చూసిన నన్ను ఇంత సన్నంగా ఉన్న విలన్గా అని అడగచ్చు, అది పాతది.
హ్మ్.
అప్పుడు చాలా ఇది ఉంది, ఇంత జుట్టు ఉండేది, మంచి రింగులు అని పెట్టి విలన్ టైపు.
హ్మ్.
అయితే సినిమాలో ఏదైనా చేయొచ్చయా, నువ్వు దేవుడు అయిపోవచ్చు, దొంగ అవ్వచ్చు, దొర అవ్వచ్చు, ఆఫీస్ బాయ్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా పొలిటీషియన్ అవ్వచ్చు. సినిమా మేకప్ చేస్తే ఏదైనా చేస్తే అయిపోతుంది. కాకపోతే నీకు యాక్టింగ్ తెలిసి ఉండాలి.
యాక్టింగ్ తెలిసుండాలి.
నెక్స్ట్ డబ్బింగ్ చెప్పలేకపోయినా వేరే అరువు వాయిస్తో డబ్బింగ్ చెప్పుకోవచ్చు. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు ఏదో టాపిక్ చెప్పాను, ఏంటి ఏదో టాపిక్ చెప్తా, నెక్స్ట్ అదే కొత్త రంగుల ప్రపంచం అని మన 30 years industry Prithvi గారు డైరెక్ట్ చేశాడు ఆయన.
హ్మ్.
అందులో నాకు అవకాశం, మంచి అవకాశం ఇచ్చారు. అండ్ 5 సాంగ్స్ నేనే రాశాను.
ఆయన డైరెక్ట్ చేశారా సినిమా?
ఆయన ఫస్ట్ టైం ఆయన డైరెక్ట్ చేశాడు.
ఓకే.
సో ఆయన కూతురే హీరోయిన్గా, స్త్రీలు అని హీరోయిన్గా చేసింది.
'కొత్త రంగుల ప్రపంచం.' హ్మ్.
హీరో సాయి కుమార్ అని పేరే గుర్తు రావట్లేదు, అతను చేశాడు. నేను 5 సాంగ్స్ రాశాను, దానికి మ్యూజిక్ డైరెక్షన్ నేనే రాశాను.
హుహు.
విచిత్రం ఏంటంటే మన తెలుగు వాళ్ళు గుర్తించలేకపోయారు.
హ్మ్.
మన తెలుగు వాళ్ళు ఉన్న లోపం ఇదే. తెలుగు అంటే నేవెన్ not only Hyderabad లేకపోతే ఇదే ఆంధ్ర అనుకో, తెలంగాణకు వేరే తెలుగు వచ్చిన వాడు అందరికీ ఇండస్ట్రీలో మన వాళ్ళని ఇక్కడ ఎంకరేజ్ చేయరు.
అదే. ఆంధ్రప్రదేశ్.
వాడు వేరే స్టేట్ వెళ్ళిపోయి వాడి పేరు వచ్చిందనుకో, మనవాడే, అరే మావాడే ఇతను, ఏయ్ మావాడే అంటారు.
హ్మ్. అవును.
అంతకుముందు మీ వాడే కాదా? ఇక్కడ ఉండి ఇంత పాటలు పాడినప్పుడు ఎవరు బాలమురళీకృష్ణ గారు ఎవరు అడగలేదు.
హ్మ్.
అక్కడికి వెళ్ళిపోతే ఆయన తమిళియన్స్ ఆదరించారు. అప్పుడు మా బాలమురళీకృష్ణ గారు విద్వాంసుడు, ఆయన మావాడే అండి. మ్యాండోలిన్ శ్రీనివాస్, సుశీల వీళ్ళు ఎందుకంటే వెళ్ళిపోయారు, జానకి వాడు ఎందుకు ఇక్కడ రాలేదు?
ఆ!
ఎంకరేజ్మెంట్ లేదు. The fact is, I'm telling the fact. ఏంటంటే విషయం ఏంటి ఎందుకు చెప్తున్నానంటే అది బాధతో అవ్వచ్చు లేకపోతే ఇంకేదో అవ్వచ్చు. అంటే ఇండస్ట్రీలో పెద్దవాళ్ళ వరకు ఇది రీచ్ అవ్వటం లేదు, వెళ్ళనివ్వటం లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు.
హుహు.
అన్నిటికీ ఈ టెస్టింగ్లు ఉంటాయి, చేయగలవు అది చేయగలవు, నీకు డ్యాన్స్ వచ్చే హీరో వాళ్ళు ఇది చేయగలవు అది చేయగలవు అంటారు. మరి మ్యూజిక్ డైరెక్టర్కి నీకు టాలెంట్ ఉందని టెస్ట్ చేయాలి. టెస్ట్లో పాస్ అయిన వాడికి చేస్తారు. నువ్వే చేయాలి అంతే. నువ్వు ఇంకోటి పెట్టి తెచ్చేయడం అది కాదు. ఇప్పుడు హీరో అన్నప్పుడు హీరో అతనే చేయాలా?
అవును.
నేను హీరో సెలెక్ట్ ఇంకోటి పెట్టుకుంటామా? అలాగే మ్యూజిక్ డైరెక్టర్ మ్యూజిక్ డైరెక్టర్ చేయాలి. అదొక ఫస్ట్ పాయింట్. ఎవరు ఎంతవరకు ఆ రైట్ చేయలేదు. సరే వదిలేండి. అయితే నా ఫ్రెండ్కి పంపించాను, రిలీజ్ అయింది కదా అన్న, నేనే రాశాను, నేనే మ్యూజిక్ చేశాను. అందులో ఒక డ్యూట్ కూడా నేను ఆ అమ్మాయి ఎవరు లాహేలాగే పాడింది అమ్మాయి ఎవరు పేరు మర్చిపోయాను, చాగంటి సమ్ ఏదో ఆమె పేరు గుర్తు రావట్లేదు, పాడా. వాడేంటి ఉండపట్టకుండా అక్కడ వాడికి తెలిసిన ఇన్ఫ్లుయెన్స్లో అక్కడ ఏదో కాంపిటీషన్ ఏదేంటి అవార్డ్స్ ఇస్తున్నారు వెస్ట్ బెంగాల్కి, Odisha and South Indian music అక్కడ అవార్డ్స్ ఫంక్షన్ ఇస్తున్నారు. The best ఏదో అని సెలెక్షన్ జరుగుతున్నాయన్నమాట. నాకు అసలు తెలియదు అది. మా అబ్బాయి పంపించేశాడు. అక్కడి నుంచి గవర్నమెంట్ నుంచి కాల్ వచ్చింది. ଆଜ୍ଞା ନମସ୍କାର। ନମସ୍କାର ଦାଦା, କିଏ ବୋଲୁଛ అంటే మన ఒడియాలో చెప్పడం అంట. ନମସ୍କାର, କିଏ? ଆଦିତ୍ୟରାମ କହୁଛ? ହଁ, ମୁଁ ଆଦିତ୍ୟରାମ କହୁଛି। ଆଜ୍ଞା, ଆପଣ ଯେଉଁ ଗୀତ ଯେଉଁ ପଠେଇଲେ, ଆମେ ଯେଉଁ ବେଷ୍ଟ ରାଇଟର କା ମ୍ୟୁଜିକ୍ ଡାଇରେକ୍ଟର ଆୱାର୍ଡ଼ ଦେବା ପାଇଁ ଚାହୁଁଛୁ। అంటే తెలుగులో చెప్తాను, మీరు పంపించిన దాంట్లో మీరు సెలెక్ట్ అయ్యారు the best writer cum music director, మీకు ఇవ్వడానికి మేము డిసైడ్ చేసాం గవర్నమెంట్ తరఫున, మీరు ఫలానా రోజు రావాలి. ఏంట్రా సడన్గా చెప్పారు ఏమిటి అని అంటే, మా ఫాదరు ఇప్పుడు లేరు, కాలం చేశారు, శివైక్యం చెందారు. అంత అద్భుతం అవకాశం వస్తున్నప్పుడు ఎందుకు వదులుకుంటా వెళ్ళన్నారు. సరే మొత్తానికి వెళ్తే అద్భుతం, మంచి గవర్నమెంట్ దీంట్లో ఫెసిలిటీస్ ఇస్తూ దాన్ని ఏమంటారంటే ఆ ట్రీట్మెంట్ ఇచ్చారు. ఏంటి ఇప్పుడు ఇందాక పాడాను, అయితే బెస్ట్ రైటర్గా మ్యూజిక్ డైరెక్టర్గా సినిమా రిలీజ్ అవ్వకుండా నాకు ఆడియోకి మ్యూజిక్కి ఆ పాటకి రెండింటికి ఇచ్చారు.
హుహు.
ఒకటి ఇద్దాలు పాడాను, కళ్ళల్లో కళ్ళెట్టి విన్నావు కదా, అదొకటి.
అవును.
ఇంకోటి ప్రతి నిమిషము నీ తలపే, ప్రతి క్షణం నీ ధ్యాసే, కనిపించరావే నా ప్రియా, నా ఎదను దోచావే, ఎద నిండుగా నీ తలపే, దరిచేరి నన్ను లాలించవే సఖీ.
అంటే ఇక్కడ నాకు కొంచెం ఈ భావాలు ఇది దీని భావం వేరే వేరే సాంగ్ భావం కూడా ఒకటేలాగా అనిపిస్తుంది. అది ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి అన్న సాంగు అన్న అది అంటే ఇక్కడ ప్రతి హ్మ్.
ఎక్కడ ఉన్నా కానీ రాగం వేరు, ఇది వేరు.
ఓహ్!
ఆ వస్తుంది ఇది ఇది తరరరరరరర ఇది ఎక్కడో దీనికి దీనికి ఆ రాగం కంప్లీట్ డిఫరెంట్ ఉంది, అలా ఉండొచ్చు.
ఓకే.
అయితే ఏంటంటే వచ్చిన తర్వాత అదే అనుకున్నాను, ఏంట్రా బాబు భగవంతుడు మనం వేరే వాళ్ళ నా టాలెంట్ అక్కడ గ్రేట్ టాలెంట్ ఏంటంటే మ్యూజిక్ చూశారు, ఇక్కడ మ్యూజిక్ చూశారు, దానికి ఇన్స్ట్రుమెంటైజేషన్ పాడే తీరు వాళ్ళంతా చూసి ఇక్కడ మన వాళ్ళు కూడా ఉంటారు కదా, ఒక ఒరిస్సా అంటే ఒరిస్సా వాళ్ళకి అది తెలుగు వాళ్ళు ఉన్నారు, అన్నీ ఉన్నారు.
అవును.
మరి ఫారెన్ కంట్రీస్లో మన తెలుగు దానికి ఎలా పేరు వచ్చింది, ఎవరికి అర్థమవుతుంది భాష?
అవును.
అది కాదు అక్కడ మ్యూజిక్ సెన్స్. అక్కడ ఇప్పుడు నాటు నాటు ఇంటర్నేషనల్ లెవెల్ వచ్చింది, వాళ్ళు ఇంగ్లీష్లో వాళ్ళకి ఏం తెలుస్తుంది నాటు నాటు అని?
అవును.
మ్యూజిక్కి ఎల్లలు లేవు, భాష లేదు, కుల మత భేదాలు ఏవి లేవు.
ఓకే.
అది
ఇప్పుడు మరి మ్యూజిక్ నేర్చుకోవడానికి క్వాలిఫికేషన్స్ ఏంటి?
ఫస్ట్ థింగ్.
నేర్చుకోవాలి ఈ సైట్ రావాలనుకున్న వాళ్ళకి అసలు ఏ విధంగా రావాలి?
అదే భక్తి శ్రద్ధ రెండు ముఖ్యం. దానికి తోడు నేను వోకలిస్ట్, కీబోర్డ్ ఇవి చేస్తాను కాబట్టి వోకల్ అంటే గాత్ర సంగీతం, వాడికి పాట గొంతుకు ఉండాలి. పాడుతుంటే అబ్బా ఎంత బాగా పాడుతున్నానని, గొంతుకు లేకపోతే నేర్పించినా రాదు. కానీ కొన్ని కేసెస్లో నేను సంగీతం చెప్తే పాట రాదు అనుకున్న వాడికి కూడా పాట రప్పించేది మద్రాస్లో.
హుహు.
అది అలా అది భగవంతుడు సరస్వతిదేవి అనుగ్రహం. కొందరికి ఉంటుంది చూడు, ఎంతో భక్తి ఉంటుంది.
మీరు సంగీతం నేర్పిస్తారా?
నేను నేర్పిస్తాం,
హ్మ్. ఓకే. మీరు కూడా నేర్పిస్తారయితే.
నేర్పిస్తాను.
ఓకే. అంటే మీరు సంగీతం నేర్చుకోవాలి, మీకు ఇటు రావాలని చెప్పేసి ఎప్పుడు కలిగింది మీకు ఆలోచన?
నేను యాక్చువల్ చెప్పాలంటే first yoga and body building చేసేవాడిని ఒరిస్సా. యాక్చువల్గా I was born and brought up in Orissa, Chhatrapur అంటారు.
హుహు. Orissa Telugu కాదు మీ మదర్ టంగ్.
నేను తెలుగు వాడిని, బట్ పుట్టి పెరిగింది అక్కడ.
తెలుగు వాళ్ళే. ఆహా!
నాకు అప్పుడు సంగీతం ఇది మా ఇంట్లో అందరూ ఫోర్ ఫాదర్స్ అందరూ సంగీత విద్వాంసులు, అమ్మ నాన్నగారి దగ్గర నుంచి అందరూ.
అందరూ.
వైణికులు అంటే వీణ వాయిస్తారు చూడలేగా, అది నువ్వు పాటలు దేవి ఉపాసకులు అండ్ పెద్ద పెద్ద మహా విద్వాంసులు.
అవును.
ఇది మా మదర్ ఫాదర్ చెప్పిన పెద్దగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఆట కర్ర బ్యాట్లు పట్టుకుని క్రికెట్ ఆడుకోవడం ఆటల మీద ఉండేది అన్నమాట. కిషోర్ కుమార్ ఎక్కువ పాటలు నేను పాడేవాడిని. ఇప్పటికీ నేను కిషోర్ కుమార్ పాటలు పాడతాను.
హ్మ్. హ్మ్.
ఎక్కువగా తెలుగు సాంగ్స్ నేను తక్కువ పాడతాను. ఏవైనా నా క్రియేటివిటీ ఉన్నవే పాడతాను తప్ప కిషోర్ కుమార్ ఎక్కువ పాడతాను. కరోకి పెట్టి కానీ చాలా లైవ్ ప్రోగ్రామ్స్ కూడా ఇచ్చాను. అదేంటి కిషోర్ కుమార్ నాకు ఫేవరెట్ సాంగ్ ఒకటి చెప్తాను చూడు. హో ఏ హే ఆహా, మేరే సపనోं की रानी कब आएगी तू, आए रुत मस्तानी कब आएगी तू, बीती जाए जिंदगानी कब आएगी तू, चलिया तू चलिया. ఆర్కెస్ట్రా లేకుండా ఎవరు పాడినా ఇలాగే ఉంటుంది. అదే మ్యూజిక్ కరోకి అదిరిపోతుంది.
హ్మ్. బావుంది. బావుంది. ఇది తెలుగు వర్షన్ ఏంటి?
అదే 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 పాడు చేశారు. అదే లగాయత్ నేను నిన్ను నిన్ను చూసిన దిల్లగాయత్ అని పెట్టారు చూడు.
బావుంది.
తర్వాత మార్చేశారు అనుకో, పల్లవి పెట్టి మార్చేశారు.
అవును. హ్మ్. హుహు.
అయితే ఇంకోటి ఏంటి, ఆ తర్వాత ఏమొచ్చి చూశాను, ఎప్పుడూ ఎక్సర్సైజ్ చేయడం లేకపోతే ఏదో యోగా అదే పాడుకోవడం, స్కూల్కి వెళ్ళడం వెళ్తాం. తర్వాత ఎందుకు అనిపించింది మనం కూడా నేర్చుకుంటే బాగుంటుంది. ఇంట్లో చెప్తే వీణ కొంచెం మదర్ నేర్పిస్తే ఏదో రెండు సరళ స్వరాలు అని చెప్పారు సంథింగ్ చెప్పిన తర్వాత ఇంట్రెస్ట్ ఉండేది. ఆల్ ఆఫ్ సడన్ ఒకసారి నేర్చుకోవాలనిపించింది. ఇంటర్ అయిన తర్వాత వచ్చానులే
ఇంటర్ అయిన తర్వాత వచ్చారు. హ్మ్.
సంగీతం మీద వచ్చి విజయనగరం విద్యల నగరం అనేటువంటి Maharaja government and music and dance కాలేజ్లో విజయనగరంలోని నేను మ్యూజిక్ నేర్చుకున్నాను, డిప్లొమా చేశాను.
ఓకే.
నా తిరుపతిలో డిగ్రీ ఇన్ మ్యూజిక్ చేశాను. హైదరాబాద్లో పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను.
హుహు.
ఆ తర్వాత మరి నేను వేరే ఇంకా ఫర్దర్గా వెళ్ళలేదు. ఏంటి మా ఫ్రెండ్స్ ఎంఫిల్ చేయి, పిహెచ్డి, నాకు అవన్నీ వద్దు, సర్టిఫికెట్స్ కాదు ప్రాక్టికల్ నాలెడ్జ్ కావాలి అని ప్రోగ్రామ్స్, లైవ్ ప్రోగ్రామ్స్ చాలా ఇచ్చాను.
హ్మ్.
హిందీ భజన్స్, గజల్స్ అండ్ అన్నమయ్యవి ఇవన్నీ ప్రోగ్రామ్స్ ఇస్తూ.
ఓకే సార్. చాలా బాగొచ్చింది ఇంటర్వ్యూ అయితే కూడా. మీరు చాలా భక్తి సంగీతానికి, నెక్స్ట్ సినిమా సంగీతానికి అన్నిటి కూడా డిఫరెన్సెస్ చెప్పారు. పూర్వ సంగీతానికి, ఇప్పుడున్న సంగీతానికి కూడా చాలా డిఫరెన్సెస్ తెలిసి అందరికీ కూడా. ఇక ఫైనల్‌గా మనం ఎండ్ చేసే ముందు ఏదైనా ఒక మంచి పాటతో ఎండ్ చేద్దాం.
ఎందుకంటే సరస్వతి కటాక్షం లేనిది అంటే మనం మాట్లాడాలన్నా పాడాలన్నా సరస్వతి దేవి అనుగ్రహం ఉండాలి.
అవును.
సో ఆ సరస్వతి దేవిని స్తుతించుకుంటూ పాడుతూ నా తల్లి నా గురువు అంటే మండపాక అన్నపూర్ణ రాజలక్ష్మి అమ్మ రాశారు. 3000 పై చిలుకు సాంగ్స్లో నాకు ఇష్టమైన పాట ఇది. ఎక్కడికి వెళ్ళినా ఇది పాడుతుంటాను.
మము బ్రోవు మా తల్లి బంగారు కల్పవల్లి, మునిజన హృదయ నివాసిని బాసరా జ్ఞాన సరస్వతి, హే మాతా సరస్వతి విద్యాబుద్ధి ప్రదాయిని సంగీత సాహిత్య సరస్వతి బుద్ధి ప్రదాయిని సరస్వతి సరస్వతి అంబ సరస్వతి వీణా పుస్తకధారిణి మునిజన హృదయ నివాసిని సరస్వతి అంబ సరస్వతి వీణా పుస్తకధారిణి మునిజన హృదయ నివాసిని మానసవర సంచారిణి సరస్వతి అంబ సరస్వతి. సుందరి మాయారూపిణి భవభయబంధ నివారిణి సుందరి మాయారూపిణి భవభయబంధ విమోచని వరదాయిని విద్యా ప్రదాయిని వందనమిది వాగ్దేవి మాతా జ్ఞాన సరస్వతి శ్రీ మాతా జ్ఞాన సరస్వతి సరస్వతి. నీవేలేని ఈ జగమంతా నివ్వెరపోవుట నిజమమ్మా, నీవేలేని జగమంతా స్తంభించుట ఇది నిజమమ్మా. సంగీతామృత శబ్దస్వరూపిణి వందేహం వాగ్దేవి జ్ఞాన సరస్వతి పరదేవి బాసరా జ్ఞాన సరస్వతి సరస్వతి అంబ సరస్వతి వీణా పుస్తకధారిణి మునిజన హృదయ నివాసిని మానసవర సంచారిణి సరస్వతి అంబ సరస్వతి జ్ఞాన సరస్వతి గాన సరస్వతి. పాహి మాం పాహి మాం రక్ష మాం.
ఓకే, చూసారు కదండి, అందరికీ కూడా అమ్మ సరస్వతి అనుగ్రహం ఉంటేనే మనం చదువు అయినా లేకపోతే సంగీతమైనా ఏదైనా కానీ అమ్మవారి అనుగ్రహం ఉంటేనే కనుక ఏదైనా కలుగుతుంది అనమాట. సో మీరు కూడా సార్ గారు పాడిన పాటను ఇప్పుడు మళ్ళీ ఒకసారి మీరు పాడటం కానీ లేకపోతే దాన్ని స్తుతించడం కానీ చేయండి. మీకు కూడా ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం, ఇలాంటి మరిన్ని ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తుండండి. Thank you for watching.